Hi friends, welcome back to my channel Vanshitha vlogs. ఈరోజు summer లో చాలా సింపుల్, టేస్టీ, హెల్తీగా ఉండే kharbuja juice ఏ విధంగా ప్రిపేర్ చేయాలి నేను వీడియోలో చూసేసేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా అవుతుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి చూడండి. తీసుకునే ఖర్బుజాని మొత్తం ఈ విధంగా పీల్ ఆఫ్ చేసి తీసుకోండి. తీసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లోకి తీసుకోండి. మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత టేస్ట్కి తగినట్టు బెల్లం వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే షుగర్ కూడా యూస్ చేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత పావు కప్ కూల్ వాటర్ వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత పావు కప్ సగ్గుబియ్యం తీసుకొని 1-2 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఒక పావు కప్ వాటర్ యాడ్ చేసి 1 hour to half an hour పాటు నానబెట్టుకోండి. ఈ విధంగా మనం సగ్గుబియ్యం నానబెట్టుకునేటప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ సబ్జా గింజలు కూడా తీసుకొని తగినన్ని వాటర్ వేసుకొని నానబెట్టుకోండి. ఈ విధంగా నానబెట్టుకున్న తర్వాత హాఫ్ లీటర్ పాలు తీసుకోండి. పాలు ఒక పొంగు వచ్చే వరకు కూడా మరిగించుకోండి. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసి సగ్గుబియ్యం కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకోండి. సగ్గుబియ్యం ఈ విధంగా సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత నేను ఫ్లేవర్ కోసం వెనిలా ఎసెన్స్ యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ లేకపోతే మీరు ఇక్కడ యాలకులు కూడా తీసుకోవచ్చు. వెనిలా ఎసెన్స్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న సబ్జా గింజలను వేసి అంతా ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న kharbuja juice ని వేసి అంతా ఒకసారి కలిసేటట్టు కలుపుకోండి. మరొకసారి కలుపుకున్న తర్వాత కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఐస్ క్యూబ్స్ వేసి కలుపుకున్న తర్వాత సర్వ్ చేసుకున్న చాలా simple and tasty kharbuja juice ready అయిపోతుంది. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ సింబల్ కూడా ఆన్ చేయండి. ఆన్ చేయడం వల్ల నేను చేసే ఏ వీడియోని మీకే ముందుగా నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.